ఏంది మా హాస్పిటల్కి అని చెప్పి సూపర్ మార్కెట్ తీసుకొచ్చుండవా? పేస్ట్ అయిపోయినదండి, కొనుక్కొని వెళ్ళిపోదాం. అయితే ఓకే. బిల్ ఎంత అయిందండి?
రెండు వేలు అయిందండి.
డబ్బులు ఇచ్చేయండి.
నాయనా నాకు ఐస్ క్రీమ్ కావాలి.
రేయ్, అవన్నీ ఇక్కడ ఉండవు.
ఉన్నాయండి. నాయనా
దగ్గరలో సంక్రాంతి వస్తున్నది, అలంకరించుకునే దానికి ఆర్నమెంట్స్ ఏంలే, అవంతా ఇక్కడ అమ్మరు.
ఉన్నాయండి.
ఏవండి?
నాయనా నాకు బొమ్మలు కావాలి.
ఇదేమన్నా బొమ్మల చేప? బొమ్మలు ఉండేదానికే?
ఉన్నాయండి.
నాయనా
ఏమండి అన్ని కొనేసినాం, ఇంకా కూరగాయలు మాత్రం కొనాలా.
అవి కూడా ఉన్నాయండి. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి.
ఏమండి వంట సామాగ్రి దగ్గర నుంచి పూజ సామాగ్రి దాకా,
ఐస్ క్రీమ్ దగ్గర నుంచి ఆట బొమ్మల దాకా,
కూరగాయల దగ్గర నుంచి ఫ్రూట్స్ దాకా అన్ని కొనేసినాం.
ఇంకా.